ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 266వ నామం దుర్ధరః. లోకాలకి ధారకములైనటువంటి పృథివీ మన పంచభూతాలని కూడా ధరించటం చేత ఆ స్వామిని ధరింపదగినవాడు అంటే దుర్ధరః అన్నారు. ఆయన ఒకరి చేత ధరింపదగిన వాడు కాదు, ఆయన చేత అన్నీ ధరింపబడుతున్నాయి. మరి లోకాధారాలు ఏమిటి? పంచభూతాలు. ఈ పంచభూతాల వల్లే సృష్టి మొత్తం జరిగింది. ఆ పంచభూతాలను ధరించిన స్వామి గనక దుర్ధరః అన్నారు. ఆయన్ని ధరించటం భరించటం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఆయన అలాంటి వాడు కాదు, ఒకళ్ళు భరించదగినటువంటి వాడు కాదు. అందువల్ల ఆయన్ని దుర్ధరుడు అన్నారు. అంటే సాధ్యము కానివాడు, ధరించటానికి సాధ్యము కానివాడు. మరి ధ్యానం చేసే సమయంలో ముముక్షువుల చేత అతి కష్టంతో హృదయంలో నిలబడే స్వామి దుర్ధరుడు అని శంకరుల భావం. ధ్యానం చేసే సమయంలో అలా మరి ముముక్షువులు అని మోక్షము కోరేటువంటి వాళ్ళు, మోక్షము అంటే బంధము లేని స్థితి, బంధము లేని స్థితే మోక్షము. అటువంటి వాళ్ళు ముముక్షువులు. అటువంటి వాళ్ళ చేత ధ్యానం చేసే సమయంలో అతి కష్టంతో హృదయంలో నిలవబడతాడట స్వామి. అందుకని దుర్ధరుడు అన్నారు. ఆ హనుమంతుని హృదయంలో మరి చక్కగా నిలబడినటువంటి స్వామి మనకి ప్రత్యక్షంగా హనుమ అందరికీ చూపించాడు. ఆయన హృదయంలో ఉన్న స్వామిని ఆయనే చూడటం కాక మరి అందరికీ కూడా దర్శనం చేయించాడు ఆయన హృదయంలో ఉన్న స్వామిని. అంతటి పరమభక్తుడు, దాసుడు, పరమాత్మకి దాసుడైనటువంటి వాడి హృదయంలో ఆయన దాక్కున్నాడు. అంటే దాసులకు దాసుడు అంటారు. ఆయన దాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాసుల్లాగా, అంటే వాళ్ళకి కావలసినవన్నీ అమర్చటం, వాళ్లకు అన్నీ చక్కగా మనసెరిగి అడగకుండా, వాళ్ళు అడగరు, అడగకుండా వాళ్ళకి కావలసినవన్నీ చక్కగా అమర్చి పెట్టేటువంటి దాసుడు లాంటి వాడు పరమాత్మ. అంత దయామయుడు.
వాళ్లకు తన భక్తులకు తాను సేవకుల్లాగా అయిపోతాడు. ఆ సేవకులకు సేవకుడు అని, దాసులకు దాసుడు అంటారు. హనుమ దగ్గరే ఆ మాటని మనకి బాగా వర్తిస్తుంది. అలా వాళ్ళ హృదయంలో నిలబడే స్వామి. అలా నిలబడాలి అంటే చాలా కష్టం. అటువంటి అందుకనే దుర్ధరః అన్నారు ఆయన్ని. ఇతరుల చేత వారించటానికి శక్యం కాని ప్రచండమైనటువంటి వేగం గల పరమాత్ముడు గనక దుర్ధరుడు అన్నారని పరాశరులు భావించారు. ఆయన పరాక్రమాన్ని కానీ ఆయన యొక్క శక్తిని కానీ ఎవ్వరూ కూడా వారింపలేరు. అటువంటి శక్తి ఆయనకు ఉంది కనుక ఆయన్ని దుర్ధరుడు అంటే ఎవరూ ఆయనని జయించలేరు, ఆయన్ని ఆపలేరు, వారింపలేరు అని అర్థం అని పరాశరులు భావించారు. ధరించటానికి శక్యమైన వాడు కాదు అనే సత్యసంధుల వారి వ్యాఖ్య. ఆయన్ని ధరించటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన మరి హనుమ హృదయంలో ఆయన ఉన్నాడు అంటే హనుమ ఎంత మమేకమైపోయి ఆయన రాముడే తాను అన్నట్లుగా రామనామం తప్ప రాముడు తప్ప అన్యం ఏ క్షణము కూడా అన్య భావన అన్య ధ్యాస లేని హనుమంతుడు ఆయన్ని వశం చేసుకున్నాడు. అలా ఆయనకి ఆయన దాసుడయ్యాడు. అలా చేసుకోవటం అంటే చాలా కష్టమైన పని. ఆయన అందరికీ అందటము అనేది జరగదు. అందుకోవాలని ప్రయత్నం చేసే వాళ్ళకి ఆయన సహకరిస్తాడు, అన్నీ మరి సలహాలు ఇస్తాడు, మార్గాలు చూపిస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఆయన్ని తీసుకునే వాళ్ళకే కష్టం ఆయన్ని. మరి అదే అతి కష్టమైన విచారణ, ధ్యానం, మరి ఆ ఆలోచన, స్మరణ, మరి అంతటా అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని మనసారా అనుక్షణం చూడగలిగేటువంటి సామర్థ్యం రావాలి అంటే ఎంతో సుకృతం ఉండాలి. ఎంతో సుకృతం లేకపోతే సుకృతాన్ని పోగు చేసుకోవాలి. అలా ప్రహ్లాదుడిలాగా చూడగలిగే సామర్థ్యం అసలు ఎవరికీ లేదేమో ఆయనకి తప్ప. ఎందుకంటే నారాయణుడు వేరు, ఇవి వేరు అని కానీ, కష్టము వేరు సుఖము వేరు అని కానీ ఆ ప్రహ్లాదుడికి అసలు ధ్యాసే లేదు. మనకి శత్రువు అని లేదు, మనల్ని బాధించే వాళ్ళని లేదు, మంచి వాళ్ళని లేదు, ఏదీ లేదు. అన్నింటిలోనూ ఆయన పరమాత్మనే చూశాడు కనుక అభయం అంటే భయము లేకుండా అలా స్మరించుకుంటూ అలా ఉండిపోయాడు. అందుకనే పరమాత్మ చెప్పిన మాటని ప్రహ్లాదుడి విషయంలో ఎవరైతే నన్ను ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంటారో వాళ్ళని నేను వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూస్తాను అని చెప్పిన పరమాత్మ వాక్కు అక్కడ చక్కగా ఆయన మరి మనకి చక్కగా ప్రస్ఫుటంగా కనపడేటట్టు చేశాడు. ఆయన్ని ఆశ్రయిస్తే ఆయనే అన్నీ చూసుకుంటానని చెప్తున్నాడు కదా. మనకి చూసుకునే వాళ్ళు ఉంటే మరి అప్పచెవటం కూడా చేత కావటం లేదు. మనమే సామర్థ్యులం, మనమే శక్తివంతులం, మనమే అన్నీ చేస్తున్నామనేటువంటి భావనలో ఉండి ఈ భవబంధాల్లో చిక్కుకుపోయి అనేక జన్మలెత్తి ఈ నరక కూపాల్లో పడిపోయి ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ అల్లాడుతున్నాం తప్ప ఆయన్ని ఆశ్రయించలేకపోతున్నాం. నేనే చూసుకుంటాను అని అన్న వాళ్ళని నమ్మి వాళ్ళకి అప్పచెప్పలేని అశక్తులం అయిపోతున్నాం. ఆ శక్తత అంటే ఆ శక్తి నే చూసుకుంటాను అన్నటువంటి ఆ పరమాత్మ మీద భారం వేసి నిశ్చింతగా, నిర్మలంగా, ప్రశాంతంగా పనులను చేసుకోగలిగేటువంటి సామర్థ్యం, శక్తి గనక ఉన్నట్లయితే అదే మోక్షస్థితి. ఎందుకంటే అప్పుడు బంధం ఉండదు, బాధ ఉండదు, ఏదీ ఉండదు. అటువంటి వాళ్ళ హృదయాల్లో ఆయన నిలిచిపోతాడు. అటువంటి స్థితి రావాలని మనం కోరుకోవాలి. కోరుకుంటే ఏదీ రాదు. అది కోరుకున్న దాన్ని సాధించాలనేటువంటి లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యానికి తగిన సాధన చేస్తేనే సాధ్యమవుతుంది. ఎంతటి అశక్యమైన వాడైనా ధరించడానికి హనుమలాగా ధరించగలగటం, ప్రహ్లాదునిలాగా స్మరించగలగటం చేతైన రోజున అది ముక్తి ధామాన్ని పొందినటువంటి వాడే జీవన్ముక్తుడే అవుతాడు. అటువంటి స్వామిని సాధువులు ఓం దుర్ధరాయ నమః అని శ్లాఘిస్తున్నారు. మరి ఇంకా ఇంకా దుర్ధరః అంటే తమలో జయించాలి అనేటువంటి కోరికను కూడా పరమాత్మే సంకల్పింపచేస్తాడు. ఆయనే ఆ సంకల్పాన్ని ఇస్తాడు. మరి ఆ సంకల్పం పోరాడాలి అనే కోరికను మాత్రం జయించలేరు. అంటే పోరాట పటిమని ఆయనే ఇస్తాడు. కనుక భగవంతుడు అపారమైన మరి భుజబలం గలవాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పాడు. సజ్జనులను రక్షించటానికి, దుష్టుల్ని శిక్షించటానికి, ధర్మాన్ని స్థాపించటం కోసం అన్ని యుగాల్లో కూడా నేను అవతరిస్తున్నాను అని ఆయన చెప్పాడు. ఆయన అవతరించటం వేరుగా కాక దేనికి ధర్మం కోసం పోరాడే వాడిలోనే అవతరించి వాళ్ళకి దుష్టులకు యుద్ధాల్ని కల్పిస్తాడు. కల్పించి దుష్టుల్ని జయిస్తున్నాడు. అంటే సజ్జనుల యొక్క లోపల చేరి వాళ్ళలో పోరాడాలి అనేటువంటి కోరికని ఆయనే కలిగించి పోరాడేటువంటి సామర్థ్యాన్ని ఇచ్చి జయించగలిగేటువంటి మరి స్థితిని కూడా పరమాత్మే ఇచ్చి జయిస్తున్నాడు. మరి సజ్జనులు తమంత తామే యుద్ధం చెయ్యకపోయినా దుష్టుల్లో ఉన్నటువంటి యుద్ధం చేయాలనే కోరికగా తానే పనిచేసి యుద్ధాల్ని కల్పిస్తున్నాడు. మరి అర్జునుడు సజ్జనుడు, ఆయనకి అందరూ నా వాళ్లే అనేటువంటి దృష్టి వచ్చి యుద్ధం చెయ్యొద్దు అని చేసి పొందే సుఖమేముంది అనుకున్నాడు. మరి అవతల వాళ్ళలో యుద్ధం చేయాలనేటువంటి ప్రేరణ కలిగించింది ఆయనే. మళ్ళీ తర్వాత అర్జునుడిలో ఆ యుద్ధ పటిమ ఉన్నది నీకు, నువ్వు ఇలా పిరికి వాళ్ళలాగా నువ్వు వెన్ను చూపటం నీ ధర్మం కాదు, నీ కర్తవ్యాన్ని నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని జ్ఞాన బోధ చేసి ముందుకి నడిపించి యుద్ధం చేయించి విజయాన్ని కల్పించిన స్వామి ఆయన దుర్ధరుడు. అలా ఆ కోరిక, యుద్ధం చేయాలనే కోరిక, మరి దుష్టులను జయించగలిగేటువంటి సామర్థ్యము కూడా ఆ పరమాత్మే ఇస్తున్నాడు. అలా మరి ఆ సంకల్పము, యుద్ధాల్ని చెయ్యాలనేటువంటి సంకల్పము ఆయనే ఇస్తున్నాడు, పోరాడే పటిమ ఆయనే ఇస్తున్నాడు, జయించగలిగే సామర్థ్యాన్ని ఆయనే ఇస్తున్నాడు. అది వీరుల యందు గల భుజశక్తి నేనే. అందుకని ఆయనని ఎవరూ జయింపలేరు అన్నారు కదా. ఆయనే వీళ్ళ యొక్క భుజాల్లో ఆయన శక్తిని పెట్టి గెలిచేటువంటి సామర్థ్యాన్ని ఇస్తున్నటువంటి స్వామి దుర్ధరుడు. కనుక అటువంటి దుర్ధరనామి అయిన స్వామిని వేడుకుంటూ, స్వామి నాలో దుష్ట గుణాలను, దుష్ట భావాలను చెడగొట్టి నశింపజేసి మంచి సద్భావాల్ని పైకి తీసుకొచ్చి ఆ సజ్జన సాంగత్యంతో మరి మమ్మల్ని మంచి మార్గంలో, జ్ఞాన మార్గంలో నడిపించి జ్ఞానాన్ని మాకు పూర్తిగా కలిగించి మాకు అనుగ్రహాన్ని కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.